Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మేము మళ్ళీ స్వామివారి ఇరుముడికైతే వచ్చేసామండి. ఆల్రెడీ ఒక ఇరుముడి వీడియో మీతో షేర్ చేశాను కదా. ఇక్కడ కూడా మా బావగారే ఫస్ట్ టైం అయితే భవానీ మాల అయితే వేసుకున్నారండి. సో ఇంకా మమ్మల్ని అందరినీ అయితే ఇన్వైట్ చేశారు. మా ఊరిలో అయితే భవానీల ఇరుముడి చాలా బాగా చేస్తారంట. నేను కూడా మొదటిసారేనండి ఇలా ఇరుముడిని అయితే చూడడం. ఇంకా సో మీతో కూడా వీడియో షేర్ చేద్దాంలే అన్నట్టుగా ఇలా వీడియో అయితే తీశాను. ఒక్కో ఊరిలో ఒక్కో పద్ధతిలో అయితే చేస్తారు కదా. మా ఊరిలో అయితే భవానీలంతా ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసి ఇక్కడ అందరూ ఇరుముడులు కట్టుకొని ఇక్కడి నుంచి ఊరి బయటికి అయితే బయలుదేరుతారండి. తప్పెట్ల మేళాలతో చాలా సంతోషంగా బయలుదేరుతారు. అందరికీ ఇరుముడి కట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఒక్కొక్క స్వామి వాళ్ళ ఇరుముడిని తీసుకొని ఒక్కొక్కరు వెనక్కి అయితే ఇలా వచ్చేస్తున్నారు. ఎదురుగా కనిపిస్తున్న టెంపుల్ వచ్చేసి ఆంజనేయ స్వామి అండి. ఇంకా అక్కడ టెంకాయ కొట్టేస్తున్నారు. ఇంకా ఒక్కొక్క స్వామి అయితే ఎంట్రీ ఇస్తూ ఉన్నారండి. ఇరుముడిని అయితే తల మీద పెట్టుకొని భవానీలంతా బ్యాక్ సైడ్కి నడుచుకుంటూ వస్తున్నారండి. అక్కడ ఒక భవానీకైతే అమ్మవారైతే ఒంట్లోకైతే వచ్చేసారండి. ఇంకా అక్కడ భవానీ అయితే కాలు అస్సలు కింద పెట్టకుండా ఒంటి కాలుతోనే నడిచాడనమాట. అసలు నిజంగా అమ్మవారి మహిమ అంటే అలానే ఉంటుందండి. ఒక్క భవానీకే కాదండి, ఇద్దరు ముగ్గురు భవానీలకైతే ఇలా అమ్మవారైతే ఒంట్లోకైతే వచ్చేసారు. ఇంకా అలా అందరూ అయితే ఏదో అడుగుతున్నారండి. మా పాప అయితే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటుంది. ఫైనల్గా భవానీలంతా పైకి వచ్చేసిన తర్వాత ఇంకొక అబ్బాయికి ఇలా అమ్మవారి పటాన్ని అయితే ఇచ్చారు. ఇంకా అలా పట్టుకొని అబ్బాయి కూడా భవానీలతోనే వచ్చేస్తున్నారు. ఇంకా అలా స్వాములంతా లైన్గా నిలబడి అక్కడ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకుంటున్నారు. ఇక్కడైతే మీరు చూడొచ్చండి, నేను చెప్పాను కదా ఒంటి కాలుతోనే స్వామి అయితే ఉన్నారని చెప్పి. అదిగోండి చూపిస్తున్నాను చూడండి మీకోసం జూమ్ చేసి మరి. అలాగే మొత్తం అయితే వచ్చేసారు ఆ భవానీ. అసలు నిజంగా నేనైతే ఫస్ట్ టైం అండి అలా చూడడం. మామూలుగా ఇరుముడినైతే చూశాను కానీ ఇలా ఒంటికాలతోటి అమ్మవారు ఒంట్లోకి వచ్చేసి ఇలా వెళ్ళే వారినైతే ఎప్పుడూ చూడలేదండి. మళ్ళీ జనంలో వెళ్ళిపోతే అవ్వదని చెప్పేసి నేను ఇప్పుడే వెళ్ళిపోయి అమ్మవారి పటానికైతే నమస్కారం అయితే చేసుకుంటున్నాను. ఇంకా అందరూ కిందికి వెళ్ళిపోయారు. ఇక్కడ చూడండి, సంతానం లేనివారు, పెళ్లి కాని వారు, చిన్న పిల్లలు, అంతేకాకుండా ఏదైనా కోరిక కోరుకొని తడి బట్టలతోటి స్వామివారి ఎదురుగా అలా పడుకున్నట్లయితే భవానీలంతా వాళ్ళ మీది నుంచి దాటి వెళ్ళినట్లయితే చాలా కోరికలు నెరవేరి మంచి జరుగుతుందనేసి అక్కడ నమ్మకం అంట. సో నేనైతే ఫస్ట్ టైమేనండి ఇలా వినడం. ఇంకా అలా చేశారన్నమాట మా ఊర్లో.
ఇంకా లాస్ట్గా గురుస్వామి అండి, ఇక్కడ లాస్ట్ వచ్చేసి టెంకాయ అయితే కొట్టేశారు అక్కడ. ఇంకా ఫైనల్గా ఎవరి భవానీల దగ్గరికి వాళ్ళైతే వెళ్ళిపోయి ఇలా దండలు అయితే వేస్తున్నారు. ఇక్కడ చూడండి, మా బావ భవానీ గారికి అయితే చాలా దండలు వచ్చేసాయండి. ఇంకా నేను వెళ్ళేసి చూడండి ఎలా వేస్తున్నానో, అప్పటికే అస్సలు ఫేస్ కూడా కనిపించినంతలా ఫుల్గా అయితే దండలు ఉన్నాయి. దండ వేసుకొని పాదాలను నమస్కరించుకొని ఆ భవానీలతోటి మనం బొట్టు పెట్టించుకున్నట్లయితే చాలా మంచిదండి. అలా అందరూ అయితే వేశారు. ఇంకా ఇక్కడేనండి నేను చెప్పాను కదా ఆంజనేయ స్వామి టెంపుల్ అనేసి. ఇంకా ఫైనల్గా ఆంజనేయ స్వామి టెంపుల్ని కూడా మీకైతే చూపిస్తున్నాను. అందరూ భవానీలు బయటికి వెళ్ళాక రష్ కొంచెం తగ్గిన తర్వాత అయితే చూపిస్తున్నాను. వీడియో షూట్ చేసి ఇంకా మేము కూడా భవానీ వాళ్ళతో అయితే బయలుదేరామండి. మా ఊరి మిడిల్లో రామాలయం టెంపుల్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట నుంచే నమస్కారం అయితే చేసుకున్నానండి. సో లోపలైతే చూపించలేకపోతున్నాను, బయట అయితే ఇలా చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మేమైతే భవానీ కంటే ముందే వచ్చేసి ఇక్కడ నిలబడి వీడియో తీసుకోవడానికి మంచిగా ఉంటుంది కదా అన్నట్టుగా వచ్చేసాము. ఇంకా భవానీలు కూడా టెంపుల్ దగ్గరలో అయితే ఉన్నారండి.
మా అక్క అయితే చాలా అంటే చాలా సీరియస్గా వచ్చేస్తుంది, మరి ఎక్కడికో స్పీడ్గా వెళ్ళిపోతుందండి. వీడియో తీసాననేసి స్మైల్ ఇచ్చింది.
ఇంకా భవానీలు రావడం కొంచెం లేట్ అవుతుందండి. ఎందుకంటే ఎవరింటి దగ్గరికి వచ్చినప్పుడైతే వాళ్ళంతా వారిపోస్తూ భవానీలను నమస్కరించుకుంటూ వస్తారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఇంకా అలా వీడియో అయితే తీస్తున్నానండి. చూస్తున్నారు కదా అందరూ ఎలా వారు పోస్తున్నారో. తప్పెట్ల మేళాలతో పూల బంతుల మధ్యలో ఇలా భవానీలు నడుచుకుంటూ వస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా మా సిస్టర్ తెలుసు కదా మీకు, మా సిస్టర్ కూడా చూడండి వాటర్ ఎలా వేస్తుందో. ఇలా వారు పోస్తే మంచిదనేసి అందరూ అయితే అలా వారు పోసి స్వామివారిని అయితే నమస్కరించుకుంటారు. భవానీలందరికీ చాలా చాలా దండలైతే వచ్చేసాయండి. పాపం చాలా వెయిట్ ఉంటాయి కదా. ఇంకా అలానే ఒక సైడ్ ఏమో తల మీద ఇరుముడి, ఇంకా ఇలా దండలతోటి వెయిట్ అయితే అస్సలు మోయలేకపోతున్నారు. చిన్న చిన్న భవానీలు కూడా ఉన్నారండి, కన్య భవానీలు. పాపం వాళ్ళు కూడా అలా వెయిట్తోనే వస్తున్నారు. అందులో బంతి పూల దండలే ఎక్కువ మంది అయితే వేశారండి. అవి కొంచెం వెయిట్ ఉంటాయి కదా, సో ఇరుముడితోటి ఈ మాలలతోటి కొంచెం ఇబ్బంది పడ్డారు. అందులో మా బావగారు అయితే ఫస్ట్ టైం వేసుకున్నారండి. ఇంకా మా బావగారికి మా మర్దులు ఇద్దరు చూడండి అలా సైడ్ నుంచి అయితే దండలను అయితే పట్టుకున్నారు. ఇంకా అందరూ అయితే అలా వచ్చేస్తున్నారు. ఫైనల్గా రోడ్డు దగ్గర దగ్గరికి అయితే రీచ్ అవుతున్నాము. ఇంకా అందరూ మళ్ళీ వారిపోస్తూ నమస్కారం చేసుకుంటూ ఇంకా రోడ్ మొత్తం ప్రాసెస్ ఇలానే జరుగుతుందండి. కనకదుర్గమ్మ పటాన్ని అయితే ఒక్కరే కాకుండా ఎవరైనా తీసుకోవాలన్నా కూడా తడి బట్టలతోటి మళ్ళీ వాళ్ళు కూడా అయితే తీసుకున్నారు. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళైతే కనకదుర్గమ్మ పటాన్ని కూడా తీసుకున్నారు.
ఇంకా స్వాములంతా సంతోషంతో ఫైనల్గా రోడ్డు దగ్గరికి అయితే రీచ్ అయిపోయారండి. ఇంక ఇక్కడ అందరూ అలా లైన్గా అయితే నిలబడారు భవానీలు మొత్తం. ఇప్పుడైతే అందరూ వెళ్ళి భవానీల కాళ్ళకి నమస్కారం చేసుకొని మనము వాళ్ళ దారి ఖర్చులకి అమౌంట్ ఇస్తారు కదా, ఇంకా అలా వాళ్ళకి సైడ్న సంచిలో అయితే అమౌంట్ అయితే వేసేసి స్వామివారితోటి బొట్టు అయితే పెట్టించుకొని ఇలా అందరూ అయితే నమస్కారం చేసుకుంటున్నారు. ఇంకా నేను కూడా వెళ్ళిపోయి నేను కూడా అందరి భవానీల కాళ్ళకైతే మొక్కి వాళ్ళతోటైతే బొట్టు పెట్టించుకొని వాళ్ళ ఆశీస్సులను అయితే తీసుకున్నానండి. ఫస్ట్ టైం నేనైతే అలా చేశాను. అందులో ఇంతమంది భవానీలతోటి అలా నమస్కారం చేసేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా భవానీలంతా ఫైనల్గా సంతోషంగా కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. భవానీలతోటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇలా సైడ్న వెహికల్స్ అయితే తీసుకొని వెళ్తున్నారు. మా అత్తయ్య గారు ఇంకా మా పిన్ని కూడా వెళ్ళిపోతుంది. మా పిన్ని చూడండి అందరికీ బాయ్ ఫ్రెండ్స్ అనేసి అయితే చెప్తుంది. ఇంకా మా చిట్టి తల్లి అయితే వెళ్ళేసి వాళ్ళ తాత ఒళ్ళో కూర్చొని అలా బాయ్ చెప్తుంది. కానీ పాప అయితే వెళ్ళట్లేదండి, జస్ట్ అలా వెళ్ళింది. అందరికైతే జాగ్రత్త చెప్పేసి మేమైతే ఇంకా రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. ఇలా లాస్ట్న అయితే పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాము. మా ఫ్యామిలీ అంతా ఇలా భవానీ దగ్గర ఇలా పిక్ అయితే దిగామండి. ఇంకా నేను, మా అత్తయ్య, మా అక్క, పిల్లలు ఇలా భవానీతో దిగాము. మా హస్బెండ్, మా పాప భవానీ చూడండి ఎంత క్యూట్గా పెట్టారో. అలా అందరం సరదాగా సంతోషంగా పిక్స్ అయితే దిగామండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా భవానీల ఇరుముడి అది మా ఊర్లో చూశానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ దుర్గమ్మ ఫోటో పట్టుకున్న అబ్బాయిని కూడా ఇలా పిక్ తీసి యాడ్ చేశానండి. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye friends.